చూసారా బోన్సాయి మొక్కలు ఎన్ని ఉన్నాయో, చాలా నీట్గా ఉన్నాయి. అయితే ఇక రేట్ ఎంత అనేది ఒకసారి అడుగుదాము. చూడండి ఈ ప్లాంట్ ఎంత అందంగా ఉందో చక్కగా. ఇవన్నీ కూడా బోన్సాయి సెగ్మెంట్ అన్నమాట. ఇవన్నీ కూడా డెకరేటివ్ ప్లాంట్స్ కంప్లీట్. ఇక్కడి నుంచి కూడా వీళ్ళు ఈ మొక్కల్లో కూడా వదిలిపెట్టలేదండి, ఎక్కడ కూడా వరల్డ్ వైడ్ సప్లై చేస్తారంట. చూడండి మొత్తం ప్యాక్ చేసి రెడీగా ఉన్నాయి. వరల్డ్లో ఎక్కడికైనా కూడా వీళ్ళు పంపుతూ ఉంటారు. చైనా మొక్కలు మన కడియంలో కూడా దొరుకుతూ ఉంటాయి చాలా. ఈ మధ్యన చైనా, థైలాండ్, తైవాన్ ఇవి ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుని కడియం నర్సరీలో వాళ్ళు చేస్తున్నారండి బాగా. సరే కలర్ ఎంత బాగుందో చూడండి, ఇది ఎల్లో రెడ్ చాలా బాగుంది ప్లాంట్. సరే కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే ఇదేదో చెర్రీ ప్లాంట్ లాగా ఉంది, ఇది చిన్నవి ఇవేవో పెట్టినట్టుగా అనిపిస్తుంది నాకు చూస్తుంటే. ఈ ప్లాంట్ చూడండి కలర్ఫుల్, ఎంత కలర్ఫుల్ బొకే లాగా ఉంది చూస్తే. ఒక రకంగా చూడాలంటే బొకే అనిపించేలాగా ఉంది. ఈ బుడ్డి బుడ్డి ప్లాంట్లు ఇండోర్లో డెకరేటివ్ ప్లాంట్స్ అనమాట. ఇవి మనకి దొరుకుతాయి అనుకోండి, బహుశా ఇక్కడి నుంచి ఇంపోర్ట్ చేసి ఉంటారు అంతా కూడా. అది కింద ఈ పాట్స్ అవి కూడా చాలా అందంగా పెట్టడం వల్ల ఇంకా మరింత అందంగా వచ్చింది. ఈ ఆకులు కూడా భలే అందంగా అనిపిస్తున్నాయండి.
చూడండి, పెద్ద చెట్టు ఉంది కదా, వైల్డ్ వెరైటీ. ఎంత అనుకుంటున్నారు? మన ఇండియన్ కరెన్సీలో 1300 అన్నమాట. రెడీగా తీసుకెళ్ళి అలా పెట్టేసుకోవచ్చు అంతే ప్లాంట్. ఇవి కూడా అంతే, 1300 నుంచి 2000 రూపాయలు ఉందండి ఆ మొక్క అంతే. ఏదో 500 కూడా ఉన్నదంట ఇందులో, సైజుని బట్టి. ఎక్స్పోర్ట్కి సిద్ధంగా ఉన్నటువంటి మొక్కలు అన్నమాట అండి. చుట్టూరు పాలిథిన్ కవర్ కట్టేసి రెడీ చేస్తున్నారు మొత్తం మొక్కలన్నీ కూడా. ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ అవ్వడానికి రెడీ చేస్తున్నారు అన్నమాట. మొత్తం ఇవన్నీ కూడా ఒకే టైప్ వెరైటీ ప్లాంట్స్ రెడీ చేస్తున్నారు నర్సరీ. దోసేసేనా 300 అంట, 300 అంటే 3600. ఈ ప్లాంట్స్ కొద్ది కాస్ట్ ఉన్నాయి. చూడటానికి ఆర్టిఫిషియల్గా ఉన్నా కూడా భలే బుల్లి బుల్లి మొక్కలు భలే ఉన్నాయండి అసలు. చక్కగా చాలా నీట్గా ఉన్నాయి. బొకే మాదిరిగా ఉన్నాయి అన్నీ చూస్తుంటే.
చూస్తే ఒక్కోసారి ఆర్టిఫిషియలా అనిపిస్తూ ఉంటుంది, కానీ మొత్తం అంతా ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా ఆర్టిఫిషియల్ లేదు. ఇవన్నీ కూడా చైనా వాళ్ళు ఎంతకైనా రెడీ అండి బాబు. దేంట్లో అయినా కూడా ఇలా మాస్టర్సే, దాన్ని అంత చూసేస్తారు మొక్కల్లో కానీ ఇంక ఒకటని కాదు. అంటే వీళ్ళు మెయిన్ ఏంటంటే చాలా నిబద్ధతతో, చాలా కాన్సన్ట్రేషన్గా దాన్ని డెవలప్ చేయడానికి మ్యాక్సిమం లెవెల్ తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారండి వాళ్ళు. ఏదో మోస పద్ధతిలో కాకుండా ఇన్నోవేటివ్గా, ప్రొడక్టివిటీ ఇవన్నీ కూడా వీళ్ళకి బాగా జీన్స్లో ఉన్నాయన్నమాట. మన కడియం మాదిరిగా ఇక్కడ నర్సరీ మాట అండి. ఇవన్నీ స్ట్రీట్ స్ట్రీట్ అంతా కూడా ప్లాంట్స్ ఏగా, మొత్తం కంప్లీట్ ప్లాంట్స్.
చూశారు కదండి, చిట్టి పొట్టి మొక్కలు భలే అందంగా అనిపించాయండి. ఇక్కడ మన కడియం నర్సరీలో ఏం తీసిపోవు, కానీ ఈ టైప్ ఆఫ్ వెరైటీ వేరే ఉన్నాయండి. అంటే మనం చూసేటువంటి మొక్కలు వేరేగా ఉంటాయి, ఈ చైనాలో ఉన్నటువంటి మొక్కలు వేరేగా ఉన్నాయి. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చైనా సిరీస్లో సరదాగా మన కడియం మొక్కలు ఎలా ఉంటాయి, ఈ మొక్కలు ఎలాగా ఉంటాయి అనేటువంటి సరిపోల్చేటువంటి ప్రయత్నం చేశాను. ఉంటానండి, బాయ్.